చర్మం పైపొర మాత్రమే కాదు, అదొక ఇంద్రియం. హానికరమైన సూక్ష్మజీవులు ఒంట్లోకి ప్రవేశించకుండా కాపాడే శత్రు దుర్భేద్యమైన కోట. చాలాసార్లు మనం చేసే తప్పులే ఆ కోటను బీటలు వారుస్తాయి. అలాంటి పొరపాట్లలో కొన్ని: పొడిగా ఉన్న చర్మం మీద బ్లేడు పెట్టకూడదు. తగినంత తేమ అవసరం. పొడి చర్మంపై షేవ్ చేయటం వల్ల ఘాట్లు, దద్దుర్లు ఏర్పడే ప్రమాదం ఉంది. చాలా మందికి వేడివేడి నీటితో స్నానం చేయటం అలవాటు. నిజానికి గోరువెచ్చని నీటినే వాడాలనేది వైద్యుల సూచన. వేడి నీటి వల్ల చర్మం పొడిబారుతుంది. స్వేదరంధ్రాలు, జుట్టు కుదుళ్లు దెబ్బతింటాయి. చలికాలంలో మరీ ముఖ్యంగా పొడిబారిన చర్మం ఉన్నప్పుడు మాయిశ్చరైజర్ వాడటం మంచిది. చర్మం దెబ్బతినకుండా కాపాడే గుణం దీనికి ఉంది. చాలా సందర్భాల్లో చర్మ సంబంధ ఉత్పత్తుల మీద ఉన్న ఎక్స్పైరీ డేట్ను ఎవ్వరూ పట్టించుకోరు. గడువు తేదీ అయిపోయాక వాటి వల్ల సమస్య రాదని అనుకోవటం సరికాదు. కొన్నిసార్లు చాలా ప్రమాదకరం. అవాంఛిత రోమాల్ని తొలగించేందుకు, చర్మం మృదుత్వం కోసం సొంతంగా వ్యాక్సింగ్, థ్రెడ్డింగ్ లాంటివి చేసుకుంటారు చాలామంది. ఆ ప్రయత్నాలు వికటించే ఆస్కారం ఉంది. సౌందర్య నిపుణుల సాయం తప్పనిసరి.